ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్.దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఎస్బీఐ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ వార్త అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మరో కొత్త తరహా మోసం వెలుగులోకి వచ్చింది. ఏకంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో నకిలీ బ్రాంచ్ను తెరిచారు. కొందరు వ్యక్తుల నుంచి డబ్బులు వసూలు చేసి ఉద్యోగులుగా నియమ నియమించారు. ఆ బ్రాంచ్లో బ్యాంకు కార్యకలాపాలు కూడా ప్రారంభించారు. గ్రామస్తుల నుంచి డబ్బులు జమ చేసుకున్నారు. సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్కు సమాచారం అందడంతో ఆ మోసం బయటపడింది. ఛత్తీస్గఢ్లోని శక్తి జిల్లాలో ఈ సంఘటన జరిగింది. కొందరు వ్యక్తులు భారీ బ్యాంకింగ్ మోసాన్ని చేశారు. ఇదైతే పక్కా ప్లాన్తోనే చేసి అమలు చేసినట్టు తెలుస్తుంది. మారుమూల ప్రాంతమైన చపోరా గ్రామంలో ఏకంగా ఎస్బీఐ పేరుతో నకిలీ బ్రాంచ్ని తెరిచారు. కాంప్లెక్స్లోని షాపును అద్దెకు తీసుకున్నారు. నిజమైన బ్యాంక్గా నమ్మించేందుకు ఫర్నిచర్తో పాటు క్యాష్ కౌంటర్ వంటివి ఏర్పాటు కూడా చేశారు. కాగా బ్యాంకు ఉద్యోగుల పేరుతో రెండు నుంచి ఆరు లక్షల వరకు మహిళలతో సహా ఆరుగురు వ్యక్తుల నుంచి డబ్బులు దండుకున్నారు. వారికి నకిలీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడంతో పాటు శిక్షణ కూడా ఇచ్చారు. బయోమెట్రిక్ హాజరు వారు హాజరుతో వారు బ్యాంకు విధులకు హాజరయ్యారు. ఎస్బీఐ కొత్త బ్రాంచ్ ఏర్పాటు పట్ల గ్రామస్తులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. లావాదేవీల కోసం ఆ బ్రాంచ్కు వెళ్లారు. అయితే సుమారు పది రోజుల పాటు పనిచేసిన ఎస్బీఐ నకిలీ బ్రాంచ్ గురించి సమీపంలో దబ్రా బ్రాంచ్ మేనేజర్ దృష్టికి వచ్చింది. ఈ బ్రాంచ్ పట్ల ఆయన అనుమానం వ్యక్తం చేశారు. దీంతో సెప్టెంబర్ ఇరవై ఏడున ఎస్బీఐ అధికారులు పోలీసులను కలిసి అక్కడికి వెళ్లారు. అచ్చం ఎస్బీఐ బ్రాంచ్ మాదిరిగా కనిపించడంతో పాటు బ్యాంకింగ్ సేవలు కూడా నిర్వహిస్తున్నట్టు చూసి వాళ్ళు కంగుతిన్నారు. మరోవైపు నకిలీ బ్రాంచ్లో పనిచేసిన ఉద్యోగులు నకిలీ నియామక పత్రాలు ఇచ్చినట్టు పోలీసులు తెలుసుకున్నారు. ఈ నకిలీ బ్రాంచ్ మేనేజర్ వ్యవహరించిన పంకజ్తో పాటు రేఖా సాహు, మందిర్ దాస్తో సహా నలుగురు ఈ స్కామ్ను పాల్పడినట్లు గుర్తించారు. ఈ మోసంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామస్తులు డబ్బులు పో పోగొట్టుకోగా నిజంగా బ్యాంకు ఉద్యోగమని నమ్మి నియామక పత్రాలు పొందిన వారు కూడా చిక్కులో చిక్కులో పడ్డారు. సో ఇది ఫ్రెండ్స్, జాగ్రత్త ఫ్రెండ్స్. Thanks for watching.